Good morning, praise the Lord. ఈరోజు February eleven. అహరోన్ గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. సంఖ్యాకాండము ఇరవై ఆరు యాభై తొమ్మిదిలో అమ్రామ్ భార్య పేరు యోకెబెదు, ఆమె లేవి కుమార్తె. ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను. ఆమె అమ్రామ్ వలన అహరోనును మోషేను మిరియామును కనెను. అహరోను మోషే అన్న అని అర్థమవుతోంది. అంతేకాకుండా ఇజ్రాయేలీలకు మొదటి ప్రధాన యాజకుడు. నిర్గమకాండం నాలుగు పదహారులో మొదటిగా ఇతని పేరు దేవుడే స్వయంగా ఆయన నోటి నుండే వచ్చింది. మోషేకి చెప్తాడు. దేవుడు తన ప్రజలైన ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుండి వెలుపలికి తీసుకొని రావడానికే మోషేను ఒక నాయకుడిగా ఎన్నుకున్నప్పుడు మొదట్లో మోషే వెనుకాడాడు. తనకు దేవుడిచ్చిన పని చేయుటకు కావలసిన సామర్థ్యం లేదు అనుకున్నాడు. అందుకే దేవుడు అహరోనును ఐగుప్తులో మోషే తరపున మాట్లాడడానికి నియమించాడు. అహరోనును దేవుడు పిలిచినప్పుడు అతని వయస్సు ఎనభై మూడు సంవత్సరాలు. ఫరో యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ప్రతి సంఘటనలో మోషేతో అహరోను ఉన్నాడు. రెఫీదీంలో యుద్ధం జరుగుతున్నప్పుడు, అమాలేకులతో యుద్ధం జరుగుతున్నప్పుడు మోషేకు సహాయపడ్డాడు. హూరుతో పాటు తాను కూడా మోషే ప్రార్థించినప్పుడు అతని చేతులు పైకెత్తి పట్టుకొనుటలో తోడ్పడ్డాడు అని నిర్గమకాండం పదిహేడు పన్నెండులో చూస్తాం. ఇజ్రాయేలీల మొదటి ప్రధాన యాజకునిగా అహరోను దేవుని పరిచర్య చేశాడు. లేవీయకాండంలో ఎక్కువసార్లు అహరోను గురించి వ్రాయబడింది. లేవీయకాండం ఎనిమిదిలో అతను ప్రతిష్ఠించబడటము, తర్వాత అతనికి అన్ని ఎలాంటి బలులు ఎలా అర్పించాలి అన్నీ కూడా బాధ్యతలు ఇచ్చాడు. పరిచర్యలో అహరోనుకి ఎన్నో బాధ్యతలు ఇచ్చాడు దేవుడు. ఇజ్రాయేళ్ళ కొరకు ప్రార్థించమని చెప్పాడు. ప్రత్యక్ష గుడారము నిర్మాణ ప పర్యవేక్షణలో అతను వాడబడ్డాడు. అన్ని రకాల బలులు అతనే చేయించాలి అని చెప్పాడు. అర్పణల గురించి అన్ని ఆదేశాలు అతనికి ఇవ్వబడ్డాయి. కనాను స్వాస్థ్యంలో వారికి వారి గోత్రానికి భాగం లేదు, ఎందుకంటే మిగిలిన గోత్రాల వారందరూ వారికి దశం భాగం ఇవ్వాలి అని చెప్పాడు. అహరోను ఎల్లవెల్ల మోషేతో ఉన్నాడు. ప్రధాన యాజకత్వం అనే ప్రత్యేక పని కొరకు ఏర్పాటు చేయబడిన వ్యక్తి అయినా అతను కూడా కొన్ని పాపాలు చేశాడు. ఇజ్రాయేళ్ల కొరకు వారి ఒత్తిడిలో ఒత్తిడితో ఒక బంగారు దూడను చేసి వారు పూజించుటకు ఏర్పరిచాడు. అంతేకాకుండా దేవునిచే ఏర్పరచబడిన ప్రవక్త అయిన మోషేను తప్పులు పట్టాడు. బంగారు దూడ చేసినప్పుడు దేవునికి చాలా కోపం వచ్చింది. ప్రజలపైకి వచ్చినప్పుడు ఆయన కోపము మోషే విజ్ఞాపన ప్రార్థన చేసి క్రోధం చల్లార్చాడు. అహరోన్పై కోపం వచ్చినప్పుడు కూడా మోషే ప్రార్థించాడు. అహరోను స్థిరమైన మనసు లేనివాడు, సులభంగా లోబడిపోతాడు కాబట్టి మిరియాం అతన్ని తన వైపుకు తిప్పుకొని ఇద్దరు కలిసి మోషే యొక్క మోషే ఒక అన్యురాలిని వివాహం చేసుకొనుట అతని నాయకత్వం గురించి తప్పులు పట్టారు. పరిణామాలు చాలా ఘోరంగా ఉన్నాయి. దేవుడే స్వయంగా పిలిచి వారి నోరు మూయించాడు.
మిరియాముకు కుష్ఠరోగం కుష్ఠరోగం వచ్చేట్టు చేశాడు. అహరోను తన తప్పు ఒప్పుకొని మిరియాం కొరకు ప్రార్థించమని మోషేను కోరాడు. మోషే ప్రార్థించగా దేవుడు బాగు చేశాడు. సంఖ్యాకాండం పన్నెండు పదకొండు నుంచి పదహైదు వరకు ఈ సంఘటన చూస్తాం. అహరోనుకు నలుగురు కుమారులు. వారిలో ఇరువురు నాదాబు అబీహులు వేరొక అగ్నిని దేవుని సన్నిధికి తేగా దేవుడు వారిని చంపేశాడు. అహరోను ఆ మతభ్రష్టుల కొరకు ఏడవకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. లేవీయకాండం పదవ అధ్యాయంలో ఈ సంఘటన చూస్తాం. తర్వాత అతని నాయకత్వము కుమారుడైన ఎలియాజర్కి ఇవ్వబడింది. అవిశ్వాసము తిరుగుబాటు వలన కానానుకు వెళ్ళలేకపోయాడు. వాగ్దాన దేశంలోకి అతను వెళ్ళలేకపోయాడు. ప్రార్థించుకుందాం. తండ్రి యేసునాయన స్తోత్రం ప్రభా. ఈరోజు అహరోన్ గురించి నేర్చుకున్నాం తండ్రి. అతను యాజకత్వం కోసం ఏర్పాటు చేయబడినా కూడా తండ్రి కొన్ని తప్పులు చేశాడు. అవును తండ్రి, నీతిమంతులు ఏడు సార్లు పడిపోయినా లేపుతానని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకొని మేము కూడా తండ్రి ఎప్పుడైనా పడిపోతే మీ వైపు చూసేది నేర్పించమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.